అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మనం వజ్రాసనంలో పెడుతున్నాం. వజ్రాసనం వేయడం వల్ల ఏమవుతుందంటే మనం తిన్నటువంటి ఆహారం అవన్నీ బాగా అరుగుదల చెందుతాయి. వజ్రాసనంలోకి ఇప్పుడు పెడుతున్నాం మనం అందరం. జాగ్రత్తగా అలా మడిచి మీ కాళ్ళ మీద మీరు కూర్చోండి, మోకాళ్ళ మీద ఫ్రీగా కూర్చోండి, ఏం అసలు ఒత్తిడి వద్దు. నెమ్మదిగా కూర్చోండి, నొప్పి వచ్చినా సరే కూర్చోండి, హాయిగా కూర్చోండి. చూడండి వీడు ఎంత హాయిగా కూర్చున్నాడో. వీళ్ళిద్దరూ భలే మడిచిపెట్టి కూర్చున్నారు. ఈ ఆసనం చేయడం వల్ల మన ఈ కడుపులో ఉన్నటువంటి రోగాలన్నీ పోతాయి, కండరాలు గట్టిపడతాయి, మనం తిన్నటువంటి ఆహారం చక్కగా అరుగుతుంది. ఎక్కువ మాట్లాడకండి. మీరందరూ బాగా చేస్తున్నారు, చాలా మంచి పిల్లలు.
1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5. 1, చెప్పకు. 2, 3, 4, 5. రోజు ఆసనాలు చేయడం వల్ల మనకి ఆరోగ్యం పెరుగుతుంది. యోగాసనాలు అవి చేయడం వల్ల మన ఊపిరితిత్తుల వ్యాధులు, శరీర పటుత్వం పెరుగుతుంది. మన శరీరం చాలా గట్టిపడి ఆరోగ్యంగా ఉంటాం. చాలా రోగాలు పోతాయి. మనం రోజు చక్కగా ఈ విధంగా ఆసనాలు, రకరకాల ఆసనాలు చేస్తుంటే చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలా ఉంచండి కాసేపు. Good now.